నమస్తే, నేను మీ సతీష్. అడ్డంగా దొరికిపోయిన సజ్జల ఫ్యామిలీ, ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. మరి ఏ విషయంలో sajjala ramakrishna reddy అండ్ ఆయన ఫ్యామిలీ దొరికిపోయారు అని చూస్తే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి. చాలా చర్చనీయాంశంగా మారినటువంటి అంశం, అలాగే ఎంతో కలకలం రేపుతున్నటువంటి అంశం, చాలా హాట్ టాపిక్గా కూడా మారినటువంటి అంశం ఆంధ్రప్రదేశ్లో ఏముంది అంటే, కొద్ది కాలంగా చూస్తూనే ఉన్నాం కదా, దొంగ ఓట్లు. ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్లు సృష్టించబడతా ఉన్నాయి, అదే సమయంలో అసలైనటువంటి ఓటర్లు అంటే తెలుగుదేశం పార్టీకో లేదు జనసేనకో అంటే ప్రతిపక్షాలకి సానుభూతి పరులుగా ఉన్నటువంటి ఓటర్లను ఏ విధంగా తొలగించేస్తూ ఉన్నారు, అలాగే ఫామ్ 6, ఫామ్ 7 వీటిని ఏ విధంగా వినియోగిస్తూ ఉన్నారు, అసలు ఇదంతా కూడా ఎవరి కనుసన్నల్లో జరుగుతూ ఉంది అనేటువంటిది అందరం చూస్తూ ఉన్నాం. ఒకవైపున దొంగ ఓట్లు అనేటువంటిది కలకలం రేపుతూ ఉన్నాయి, వాటిపైన ప్రతిపక్షాలు కూడా నిత్యం యుద్ధం చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న చూస్తే ఉరవకొండలో ఏదైతే దొంగ ఓట్లు సృష్టిస్తున్నారు అని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు చేసినా కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ గారు పట్టించుకోకపోవడంతో ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఫిర్యాదులు చేస్తే వాళ్ళు అక్కడి నుంచి ఒక విచారణ అధికారిని పంపిస్తే విచారణ చేశాక ఉరవకొండలో జెడ్పీసీఈఓ స్థాయి అధికారులు ఇద్దరిని సస్పెండ్ చేశారు. అదే సమయంలో తిరుపతి ఉప ఎన్నికలు, మొన్న జరిగినటువంటి ఎంపీ పార్లమెంట్కి ఉప ఎన్నికలు జరిగినాయి. ఆ ఉప ఎన్నికల్లో ఏ విధంగా దొంగ ఓట్లు అనేటువంటివి సృష్టించబడ్డాయి, మరి దాని వెనకాతలు ఎవరున్నారు, అధికారులు ఏ విధంగా అధికార పార్టీ నాయకులకి పాదాక్రాంతమైపోతూ ఏకంగా ఎపిక్ కార్డ్స్, వాళ్ళకు ఉండేటువంటి ఐడీలు, పాస్వర్డ్లు కూడా ఇచ్చి ఏ విధంగా ఓటర్ కార్డులని మార్ఫింగ్ చేసి దొంగ ఓట్లు వేయించి తిరుపతి ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. దానిపైన ఒక కలెక్టర్ని కేంద్ర ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది కదా, ఆ తర్వాత పోలీస్ అధికారులను కూడా సస్పెండ్ చేశారు కదా. అలాగే చూస్తే ఒంగోలులో కూడా నలుగురు సీఐల్ని సస్పెండ్ చేశారు. ఈ విధంగా ప్రతి చోట మొన్నటికి మొన్న చూస్తే ప్రకాశం జిల్లాలో ఏదైతే పర్చూరు నియోజకవర్గంలో అక్కడ కూడా ఏ విధంగా దొంగ ఓట్లు సృష్టిస్తూ ఉన్నారు అని చెప్పేసి పోరాటం చేస్తూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా దొంగ ఓట్లు ఒక వైపున కలకలం రేపుతూ ఉన్నాయి. దానిపైన కేంద్ర ఎన్నికల సంఘం కూడా వాస్తవాలు ఇవి అని చెప్పేసని నిజంగా దొంగ ఓట్లు ఉన్నాయి అనేటువంటిది గుర్తించి అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో sajjala ramakrishna reddy మొన్న మధ్య ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘానికి ప్రతిపక్షాలు ఫిర్యాదు చేయడానికి వెళ్ళాయో ఆ సందర్భంగా ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఏమని? ఎస్, దొంగ ఓట్ల మీద మేము కూడా యుద్ధం చేస్తున్నాం, దొంగ ఓట్లు ఉండకూడదు, కానీ మా ఓటర్లు వేరు అన్నారు. ఆ ఓటర్లు ఎవరు అనేటువంటిది ఇప్పుడు ఒక స్పష్టత వచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది. ఏమిటది అంటే, సజ్జల రామకృష్ణారెడ్డికి ఆయన కుటుంబ సభ్యులకి 2 చోట్ల ఓట్లున్నాయి. వాస్తవానికి ఎవరికైనా ఒకే ఓటు ఉండాలి, ఒకే చోట ఉండాలి. అది ఎక్కడ ఉండాలి అనేటువంటిది వాళ్ళ ఇష్టం. కానీ ఎన్నికల నిబంధనల ప్రకారం ఒక్క చోట మాత్రమే ఓటు ఉండాలి, ఆ ఓటు హక్కుని ఒక్కసారి మాత్రమే వినియోగించుకోవాలి. కానీ సజ్జల కుటుంబానికి మాత్రం 2 చోట్ల ఓట్లున్నాయి. అది కూడా ఎక్కడ? గుంటూరు పార్లమెంటు పరిధిలోని పొన్నూరు నియోజకవర్గం, అలాగే mangalagiri నియోజకవర్గం, 2 చోట్ల ఓట్లున్నాయి. ముఖ్యంగా చూస్తే పొన్నూరు నియోజకవర్గంలోని ఏదైతే పోలింగ్ బూత్ నెంబర్ 31 ఉందో ఆ 31లో 799, 800, 801, 802 ఈ 4 సీరియల్ నెంబర్స్ తోటి సజ్జల రామకృష్ణారెడ్డి సతీమణి లక్ష్మి, సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవ్, అలాగే ఆయన కోడలు నవ్య, వీళ్ళ నలుగురికి కూడా ఏదైతే పొన్నూరు నియోజకవర్గంలో పోలింగ్ బూత్ నెంబర్ 31లో సీరియల్ నెంబర్స్ 799, 800, 801, 802 ఈ 4 సీరియల్ నెంబర్స్లో ఓట్లు ఉన్నాయి. అదే సమయంలో చూస్తే mangalagiri నియోజకవర్గంలోని పోలింగ్ బూత్ నెంబర్ 132లో కూడా చూస్తే 1089 సీరియల్ నెంబర్ తోటి సజ్జల రామకృష్ణారెడ్డి కోడలు నవ్య, 1090 సీరియల్ నెంబర్ తోటి సజ్జల రామకృష్ణారెడ్డి భార్య లక్ష్మి, 1091 సీరియల్ నెంబర్ తోటి సజ్జల రామకృష్ణారెడ్డికి, అలాగే 1105 సీరియల్ నెంబర్ తోటి ఆయన కొడుకు సజ్జల భార్గవరెడ్డి. ఈ విధంగా 2 చోట్ల కూడా ఓట్లు కలిగి ఉన్నారు. మరి మా ఓటర్లు వేరు అని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినటువంటి వ్యాఖ్యలకి అర్థం ఇదేనా? ఈ రోజున అవే అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఎన్నికల నిబంధనలు మాకు ఏదైతే నిబంధనలన్నా కూడా చట్టాలన్నా కూడా మేము ఎంతగానో గౌరవిస్తామని చెప్పేసి నీతి సూక్తులు వల్లించేటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి మరి ఈ విధంగా 2 చోట్ల ఓట్లు ఎలా కలిగి ఉన్నారు? ఆయన ఒక్కడే కాదు, ఆయన కుటుంబ సభ్యులు కూడా. ఈ రోజున ఈ విధమైనటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే ఇంకా అనేక అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. మరి రాష్ట్రంలో ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి చోటా మోటా లీడర్లు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కావచ్చు, ఇదే విధంగా ఎన్ని చోట్ల ఓట్లు కలిగి ఉన్నారు? ఇప్పటికే ఎన్నికల అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన కూడా, రాష్ట్ర ఎన్నికల అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన కూడా అనేక అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఎందుకు అంటే ఉదాహరణకి సామాన్యుల విషయానికి వచ్చేస్తే వాళ్ళ ఫేస్ కొంచెం దగ్గరగా పోలిక లేకపోయినా, లేదు ఇంకో ఇంకో కారణాలు చెప్పి మా దగ్గర ఏదైతే ఫేస్ రికగ్నైజేషన్ యాప్స్ అనేటువంటివి ఉంటాయి, ఎన్నికల సంఘం వాళ్ళు కూడా ఇలాంటి సమయాల్లో అంటే ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఓటర్లు ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఏమైనా ఓటు హక్కు కలిగి ఉన్నారా అనేటువంటి దాంతో చెక్ చేస్తూ ఉంటారు. అలాంటి సాఫ్ట్వేర్లు ఉన్నాయి మా దగ్గర, మేము చెక్ చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఆ క్రమంలోనే అనేక మంది వాస్తవంగా ఒక చోట ఓటు హక్కు కలిగి ఉన్నటువంటి వాళ్ళది కూడా ఓట్లు తొలగిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. అలాంటి ఎన్నికల సంఘం అధికారులు ఈ రోజున 2 చోట్ల సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ ఆయన ఫ్యామిలీ మొత్తానికి 2 చోట్ల ఓట్లు కలిగి ఉంటే ఎందుకు ఇప్పుడు వరకు కూడా చర్యలు తీసుకోలేదు? అంటే నిజంగా ఇంతకాలం కూడా ప్రతిపక్షాలు ఏవైతే ఆరోపణలు చేస్తున్నాయో, ఏవైతే విమర్శలు చేస్తూ ఉన్నాయో ఆ విమర్శలన్నీ వాస్తవం అనేటువంటి అనుమానాలు కలగట్లేదా? మరి రెండు చోట్ల అది కూడా ఒకే పార్లమెంట్ పరిధిలో ఓట్లు కలిగి ఉంటే ఆ ఓట్లు తొలగించకపోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇదే ఈ రోజున ప్రతిపక్షాలు లేవనెత్తున్నటువంటి ప్రశ్నలు కూడా. ఎందుకంటే రెండు చోట్ల ఓట్లు కలిగి ఉన్నటువంటి సజ్జల ఫ్యామిలీ, ఒక్క సజ్జల ఫ్యామిలీకే రెండు చోట్ల ఓట్లు కలిగి ఉంటే మిగతా వాళ్ళకి ఇంకెన్ని చోట్ల ఉండొచ్చు. అదే సమయంలో సామాన్యులకైతే అసలు వాళ్ళ కాదా అనేటువంటిది చూడకుండానే ఊరికే ఓట్లు తొలగించేస్తున్నటువంటి అధికారులు అధికార పార్టీ నాయకుల విషయంలో ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు? మరి అదే సమయంలో ప్రతిపక్షాలు కూడా ఎలాంటి విమర్శలు చేస్తూ ఉన్నాయి? ఆ విమర్శలకి తగ్గట్టుగానే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం కదా. ముఖ్యంగా చూస్తే ఈ రోజున బిఎల్ఓలు కావచ్చు, ఈఆర్ఓలు కావచ్చు, ఎన్నికలకు సంబంధించినటువంటి రిటర్నింగ్ అధికారులు, మిగతా వాళ్ళందరూ కూడా ఎవరి కనుసన్నల్లో పనిచేస్తున్నారు? అధికార పార్టీ నేతలు ఏం చెప్తే అది. ముఖ్యంగా చూస్తే బిఎల్ఓలు అసలు కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే వాలంటీర్లని కానీ సచివాలయ సిబ్బందిని కానీ ఏదైతే ఎన్నికలకు సంబంధించినటువంటి విధుల్లో వినియోగించద్దు అని చెప్పేసని స్ట్రిక్ట్ ఆదేశాలు జారీ చేసినా కూడా ఇవాల్టికి బిఎల్ఓలు, ఈఆర్ఓలు అదే వాలంటీర్ల బళ్ళెక్కి తిరుగుతున్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎక్కడ ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలను వీళ్ళు పాటిస్తున్నట్టు? అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ మొదటి నుంచి కూడా ఈ విధంగా దొంగ ఓట్లనే నమ్ముకుని వెళ్తా ఉంది. ఈ రోజున ప్రతిపక్షాలకు ఉన్నటువంటి సానుభూతి పరులని వాళ్ళ ఓట్లను తొలగించేసి అదే సమయంలో వాలంటీర్ వ్యవస్థను పెట్టుకుని ఏ విధంగా దొంగ ఓట్లను సృష్టిస్తూ ఉన్నారు, ఆ దొంగ ఓట్ల ద్వారా ఎన్నికలు నెగ్గుకు రావాలి అని ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. తిరుపతి ఉప ఎన్నికల్లోనే కాదు, మొన్న మనము గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా చూసాం. ఏదైతే అటు తమిళనాడు అలాగే కర్ణాటక నుంచి, అంటే చెన్నై నుంచి అలాగే కర్ణాటక నుంచి కూడా 6వ తరగతి 7వ తరగతి చదివినటువంటి వాళ్ళని తీసుకొచ్చి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు వేయించినటువంటి పరిస్థితి. మరి వాళ్ళందరికీ కూడా ఓటర్ కార్డులు ఎలా వచ్చినాయి? ఈ రోజున రాష్ట్రంలో చూస్తే ఏ విధంగా 0 నెంబర్ ఓట్లు, అలాగే ఒకే డోర్ నెంబర్ మీద ఎన్ని వందల ఓట్లు పుట్టుకొస్తూ ఉన్నాయి, అలాగే ఫామ్ 6లు ఫామ్ 7లు ఏ విధంగా దుర్వినియోగానికి గురవుతూ ఉన్నాయి. ఇవన్నీ చేస్తుంది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కదా. అధికారులంతా కూడా ఎవరి చెప్పు చేతల్లో ఉన్నారు, ఎవరు చెప్పినట్లుగా నడుచుకుంటా ఉన్నారు? అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినట్లే కదా. మరి ఈ క్రమంలో ఈ విధంగా దొంగ ఓట్లు కనిపిస్తూ ఉంటే మరి ఎన్నికల సంఘం అధికారులు ఎందుకు స్పందించట్లేదు? ఇదంతా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కుట్రలకి వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఈ విధంగానే జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎన్నికలు నెగ్గుకు రావాలి అనేటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అనేటువంటిది కూడా స్పష్టమవుతూ ఉంది. అయితే ముఖ్యంగా ఈ రోజున sajjala ramakrishna reddy కుటుంబానికి మాత్రమే 2 చోట్ల ఓట్లు ఉన్నట్లుగా కనిపించినాయి. కానీ ఇంకా ఏదైతే మిగతా ప్రాంతాల్లో కూడా ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు. మరి వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఎక్కడ ఓట్లు ఉన్నాయి? అసలు వాస్తవానికి చూస్తే మొన్న ఏదైతే ఓట్ల గణన జరుగుతూ ఉందో ఆ ఓట్ల గణన సందర్భంలో అప్పటికే ఏదైతే 2 చోట్ల ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఓట్లు ఉండుంటే కనుక ఆ ఓట్లని తొలగించాలి అని చెప్పి ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వెళ్ళాలి. ఎందుకంటే sajjala ramakrishna reddy గారు నీతి సూక్తులు వల్లిస్తూ ఉంటారు కదా, మేము చట్టాల్ని గౌరవిస్తాము, మేము లా అండ్ ఆర్డర్ని గౌరవిస్తాము, మేము నిబంధనలని ఎప్పుడూ కూడా అతిక్రమించము అని చెప్పేసి నీతి సూక్తులు వల్లిస్తూ ఉంటారు కదా. అంత చట్టాల్ని గౌరవించేటువంటి వ్యక్తి అయ్యుంటే గనక, అంత పద్ధతిగా నడుచుకునేటువంటి వ్యక్తి అయ్యుంటే గనక ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఓటు కలిగి ఉంటే స్వచ్ఛందంగా ఇదిగో మాకు ఓటు ఎక్కువగా ఉంది అంటే రెండో చోట కూడా మాకు ఓటు కలిగి ఉంది, మేము ఫలానా చోట నివాసం ఉంటున్నాం, మాకు ఇక్కడ ఓటు ఉంటే సరిపోతుంది అని చెప్పి వాళ్ళకి వాళ్ళుగా ఓట్లు తొలగించాలి అని చెప్పేసి అని అధికారులకి, ఎందుకంటే ఆయన చెప్తే జరగని పని ఉంటుందా? ఆయనే కదా ఈ రోజున సకల శాఖ మంత్రి, ఆయన కనుసన్నల్లోనే కదా మొత్తం రాష్ట్ర అధికార యంత్రాంగం కానివ్వండి, పార్టీల నాయకత్వం కానివ్వండి, మిగతా అంతా ఉన్నది ఆయన కనుసన్నల్లోనే కదా. మరి అలాంటి సమయంలో తన ఓటు తను తీయించుకోవచ్చు 2 చోట్ల ఓటున్నప్పుడు. ఏది నిజంగా గనక పద్ధతిగా ఉండేటువంటి వ్యక్తి, చట్టాల్ని గౌరవించేటువంటి వ్యక్తి అయ్యి ఉంటే గనక 2 చోట్ల ఓటు కలిగి ఉంది కాబట్టి మా కుటుంబానికి 2 చోట్ల ఓటు ఉంది, మా ఓటు తొలగించండి, మాకు ఇక్కడ అయితే పొన్నూరులోనో లేదు mangalagiriలోనో మా ఓట్లు ఉంచండి అని చెప్పేసి అని ఆయనకు ఆయన అధికారులకి ఒక ఏదైతే వినతి ఇచ్చినా కూడా, లేదంటే ఒక ఆదేశం జారీ చేసినా కూడా ఆ ఓట్లు తొలగించడం అనేటువంటిది జరుగుండేది. కానీ అలా చేయకుండా ఇప్పుడు వరకు కూడా అది కొనసాగించడం చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏదైతే గతంలో కూడా sajjala ramakrishna reddy చెప్పాడు కదా, మా ఓటర్లు వేరే అని చెప్పి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయిన తర్వాత 3 చోట్ల ప్రజలు ఓడగొట్టి వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని ఇంట్లో కూర్చోబెడితే ఆ రోజున sajjala ramakrishna reddy చెప్పారు కదా, మా ఓటర్లు వేరే, మా ఓటు బ్యాంక్ వేరే అని. ఈ విధంగానే దొంగ ఓటు బ్యాంకా అది అని చెప్పేసి ఈ రోజున ప్రతిపక్షాలే కాదు ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూస్తే మాత్రం ఈ విధంగా 2 చోట్ల ఓట్లు కలిగినట్లుగా ఏదైతే ఆధారాలతో సహా ఈ రోజున sajjala ramakrishna reddy ఆయన ఫ్యామిలీ అయితే మాత్రం అడ్డంగా దొరికిపోయారు. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.